మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహ స్వామివారి సన్నిధానంలో చైత్ర ఏకాదశి గురువారం శతభిష నక్షత్రం ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం జరుగుతుంది ఇవాళ స్వామివారి సన్నిధానంలో చైత్రబహుళ ఏకాదశిని పురస్కరికొని చందనం సాన ముహూర్తం అని ముహూర్తం జరుగుతుంది అంటే ఇవాటి నుంచి స్వామి చందనోత్సవానికి అవసరమైనటువంటి చందనాన్ని పరిగ్రహిస్తాం అనమాట దాన్ని ముహూర్తం ఆ కారణంగా సుప్రభాత సేవ కానీ ఆరాధన సేవలు కానీ ఉండవు ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయబడతాయి భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను నాలుగున్నర గంటలకు సుప్రభాతం అయిన తర్వాత నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాత ఆరాధనం ప్రాతారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పరిషత్ పారాయణం దిగేపసేవా కాలం అనంతరం దుర్సే దుక్సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం పురాణం క్షేత్ర క్షేత్రమహాత్మ్యం వరాహప్రాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన పారాయణం చేయడానికి ప్రకటిస్తారు అనంతరం బాలభగవేదనం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాష్ట్రం చాత్మారుగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాష్ట్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో స్వామివారి సన్నిధానంలో చందనం అరగ తీయడానికి ఉపయోగించేటువంటి చందన దారు ఖండాన్ని స్వామివారి సన్నిధానంలో వచ్చి దానికి అర్చనం చేసి వేడా ప్రదక్షిణ పూర్వకంగా చందనం స్నాన దగ్గరికి వస్తాం అక్కడ విశ్వక్షేనారాధన పుణ్యావాచనం జరిపించుకొని మళ్ళీ వేడా ప్రదక్షిణ పూర్వకంగా స్నాన దగ్గరికి వచ్చి చందనం అరగ తీయడం ప్రారంభిస్తాం ప్రధాన అర్చకుల వారు అరగతిస్తారు ముహూర్తం చేస్తారు తర్వాత స్నానాచార్యుల వారు ఆ ముహూర్తమైన తర్వాత ఆ గ్రహించిన చందనాన్ని మళ్ళీ బైడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారి సంఘానంలో ఉంచి అక్కడ ఆరాధన జరిపించి మకళ నీరాజనం జరిపించి తర్వాత అప్పుడు ఈ చందనం ఈ అవసరమైన చందనం సుమారు నూట ఇరవై ఐదు కేజీల చందనాన్ని గ్రహించడానికి సిద్ధపడినటువంటి శ్రీకార్యపురులందరికీ వాళ్ళకి దీక్షావస్త్రాలు ఇచ్చి వారికి చేత చందనం తీయడం ఆరంభింపడం జరుగుతుంది ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు సుమారుగా ఆరున్నర గంటల ప్రాంతంలో ముహూర్తం అవుతుందాగా ఏడు గంటల నుంచి దర్శనము ఆరంభమవుతాయి దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాను ఏడు గంటల నుంచి సర్వదర్శనం ఆరంభ అవుతుంది దానితో సమాంతరంగా ఈ చందనం తీయడం జరుగుతుంది ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదన మహా ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది ఏకాదశి గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థాన సేవా కాలం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు దర్శనం కొనసాగుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాల ఈరోజు సాస్నామార్చన జరుగుతుంది ఆస్తికలైనటువంటి భక్తులు దాన్ని తగిన సంప్రదాయ నష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ప్రశం చేసి సంప్రదాయ నష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాడ ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది